హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ ఎక్కడ చూసినా కొత్త రకం సెంటరింగ్ అయితే ట్రెండింగ్ అయిపోయిందండి. దానివల్ల ఉపయోగాలు ఏమైనా ఉన్నాయా లేదా అనేది తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు కూడా అర్థమవుతుంది. ప్రజెంట్ ఇక్కడ చూపించే సెంటరింగ్ వచ్చి ఓల్డ్ మోడల్ సెంటరింగే, అంటే పాత మోడల్ సెంటరింగే. ఎప్పుడూ రెగ్యులర్గా వాడేది ఇదే సెంటరింగే. ఇక్కడ పైన చూస్తుంటే హోల్స్ అన్నీ కనిపిస్తున్నాయి చూడండి, అంటే చిన్న చిన్న బొక్కలన్నీ కనిపిస్తున్నాయి. ఈ బొక్కలు కనిపించడం వలన రేపొద్దున్న స్లాబ్ వేసిన తర్వాత, కాంక్రీట్ వేసిన తర్వాత, కాంక్రీట్ వేసిన ఆ వండంతా ఈ బొక్కల్లో కారు వస్తుంది. ఈ బొక్కల్లో కారిపోతే ఉపయోగం ఏమైనా ఉంటుందో చెప్పండి. స్లాబ్ స్ట్రెంత్ అనేది కోల్పోతుంది. కాబట్టి ఈ స్లాబ్ వల్ల ఉపయోగం తక్కువ. మీకు ఇప్పుడు పైకి కూడా ఎక్కి చూపిస్తాను చూడండి. ఈ పైకి ఎక్కి మొత్తం పైనంతా చూపిస్తాను. ఇది ఓల్డ్ మోడల్ సెంటరింగ్, ఎప్పుడు రెగ్యులర్గా కొట్టేది ఇదే సెంటరింగే చూడండి. ఈ సెంటరింగ్కి అక్కడక్కడ టేపులు కూడా వేస్తారు చూడండి మీరు. మొత్తం సెంటరింగ్ మొత్తం ఆయిల్ అనేది పూసింటారు. ఆయిల్ పూయడం వలన రేపొద్దున స్లాబ్ వేసిన తర్వాత ఈ స్లాబ్ ఊడిబీకిన తర్వాత నున్నగా అనేది వస్తుంది. కింద మనకి సీలింగ్ అనేది నున్నగా వస్తుంది. ఆ రఫ్ అనేది అస్సలు ఉండదు, నున్నగా ఉంటుంది. అందులో స్లాబ్ ఏడన్నా అక్కడక్కడ రొంత ఒకవేళ నగ్గినా కూడా, రొంత దారానికి లేకపోయినా కూడా మనకి ఒకసాట ప్లాస్టింగ్ అనేది మందం పడుతుంది, ఒకసాట అనేది సలపాగా పడుతుంది. అది పడినప్పుడు ఊడిపోయే ఛాన్సెస్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే ఇది నున్నపు ఎక్కువ ఉంటుంది కాబట్టి. మీరు అనొచ్చు ఖర్చులు కొడతారు, పట్టుకుంటుంది కదా, ఖర్చులు కొడతారు, అలాగే మిషన్తో అక్కడక్కడ గ్రైండింగ్ చేస్తారు అనొచ్చు మీరు. ఎంత గ్రైండింగ్ చేసినా కూడా ఇది ఫినిషింగ్ అనేది ఎక్కువ ఉంటుంది. గ్రైండింగ్ చేస్తే నీకు పక్క పక్కనే పక్కన పక్కనే ఖర్చులు కొట్టాడు, అలాగే గ్రైండింగ్ చేయడు. కాబట్టి దీనివల్ల అయితే ఉపయోగాలు అయితే తక్కువ అండి. 100కి 100% దీనివల్ల ఉపయోగాలు తక్కువ. స్లాబ్ స్ట్రెంత్ అనేది కోల్పోతుంది. ఎందుకు కోల్పోతుంది అంటే ఈ వండు అనేది కాంక్రీట్ వేసిన తర్వాత వండు అనేది ఈ బొక్కల్లో లోపలికి మొత్తం అంతా వెళ్ళిపోయి కారిపోతుంది, లోపలికి వెళ్ళిపోతుంది. అక్కడక్కడ బొక్కలన్నీ కనిపిస్తుంది కదా, లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినా కూడా స్లాబ్కి అనేది స్ట్రెంత్ అనేది తక్కువ అయిపోతుంది. ఎందుకంటే తొందరగా ఆరిపోతుంది. ఆ వండు శాతం అనేది కిందికి వెళ్ళిపోతే, ఆ నీరు శాతం అనేది కిందికి వెళ్ళిపోతే ఆరిపోతుంది. సో ఇప్పుడు మీకు ఈ కొత్త రకం సెంటరింగ్ అయితే చూపిస్తాను చూడండి. ఫస్ట్ చూడండి మొత్తం అంతా ఎక్కడైనా మీకు గ్యాప్ అనేది కనిపిస్తుందా చూడండి. ఫస్ట్ సెంటరింగ్ మొత్తం తిరిగి చూపిస్తాను మీకు. గ్యాప్ అనేది ఎక్కడే కానీ కనిపించదు చూడండి. ప్రతి ఒక్క చోట గ్యాప్ అనేది కనిపించదు మీకు, చిన్న గ్యాప్ కూడా కనిపించదు.
దీనివల్ల సెంటరింగ్ అనేది లైఫ్ ఎక్కువ ఉంటుంది, లైఫ్ టైం ఎక్కువ ఉంటుంది. 100కి 100% లైఫ్ టైం అనేది ఎక్కువ ఉంటుంది. ఎక్కడే కానీ చిన్న గ్యాప్, ఇక్కడ కూడా చూడండి, ఈ బెండ్ పెట్టిన సాటు కూడా చిన్న గ్యాప్, ఈ లైటింగ్ బెండ్ పెట్టిన సాటు కూడా ఈ చిన్న గ్యాప్ కానీ లేదు. ఎక్కడే కానీ గ్యాప్ అనే ప్రసక్తే ఉండదు. మొత్తం స్లాబ్ అంతా తిరిగి తిరిగి చూపిస్తాను మీకు. ఎక్కడే కానీ చిన్న గ్యాప్ ఉన్నా కూడా మీరు కింద కామెంట్ చేయండి, ఇక్కడ గ్యాప్ కనిపిస్తుంది నాకు అని చెప్పి కామెంట్ చేయండి. ఎక్కడే కానీ చిన్న గ్యాప్ కనిపించదు. అందువలన స్లాబ్కి అనేది లైఫ్ ఎక్కువ ఉంటుంది. ఎందుకు లైఫ్ ఎక్కువ ఉంటుందంటే, మీరు స్లాబ్ వేసిన తర్వాత, కాంక్రీట్ వేసిన తర్వాత కాంక్రీట్ మాల్ అనేది ఆ 1% అనేది కిందికి లీకేజ్ అయితే కాదు, అసలు కొద్దిగా కూడా లీకేజ్ కాదు. ఎందుకు లీకేజ్ కాదంటే దీని కింద ఆల్రెడీ పట్ట ఒకటి పరిచింటారు, మీకు ఆ పట్ట కూడా చూపిస్తాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి అంతా అయిపోయింది, వర్క్ అంతా అయిపోయింది వీళ్ళది. మొత్తం టోటల్ ఎక్కడ చూసినా వర్క్ అయిపోయింది. ఆ పట్ట కనిపించడం లేదు నాకు అసలు. ఈ దీని కింద ఫస్ట్ పట్ట పరుస్తారు ఒకటి, ఒక కవర్ పరిచిన తర్వాత ఆ పట్ట పైన, ఆ కవర్ పైన, సారీ ఆ కవర్ పైన ఈ సాప్ అనేది మొత్తం అంతలక్క పరుస్తారు మళ్ళా. దీనికి దానికి పెద్ద తేడా ఏముండదండి. అది 600 రూపాయలు తక్కువ ఉంటుంది చదరం మీద, ఇది 600 రూపాయలు ఎక్కువ ఉంటుంది. ఒకవేళ మీకు ఫుల్ ఒరిజినల్ది కావాలనుకుంటే మీకు 700 800 పెట్టుకోండి. ఇది కూడా ఒరిజినలే. మాకు స్లాబ్ ఏరియా అనేది ఎక్కువ ఉంది కాబట్టి 600కి మాకు ఇదంతా వర్క్ చేశాడు తను సాప్ సెంటరింగ్. కాబట్టి ఎప్పుడైనా కూడా సాప్ సెంటరింగ్ వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. రేపొద్దున మీరు ఎప్పుడైనా కానీ సాప్ సెంటరింగ్ కొట్టించుకున్నా కూడా మీరు సాప్ సెంటరింగ్ ఊడిపికిన తర్వాత కింద ఆ సెంటరింగ్, ఆ సీలింగ్ అనేది రఫ్నెస్ ఎక్కువ ఉంటుంది. మీరు ఖర్చులు కొట్టియాల్సిన అవసరం లేదు, అలాగే గ్రైండింగ్ చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ సీలింగ్ చేసుకోవచ్చు. మీరు ఎంత మందం చేసుకున్నా కూడా ఆ సీలింగ్ అనేది ఊడిపోదు, ఎక్కడే కానీ ఊడిపోదు. లైఫ్ టైం అనేది ఎక్కువ ఉంటుంది. కాబట్టి 600 పైన పర్లేదు, చదరం మీద 600 పైన పర్లేదు. ప్రతి ఒక్కరు ఇదే సెంటరింగ్ వాడండి. దానివల్ల ఉపయోగం తక్కువ, దీనివల్ల ఉపయోగాలు ఎక్కువ. లైఫ్ టైం అనేది ఎక్కువ ఉంటుంది, అది లైఫ్ టైం తక్కువ ఉంటుంది. కాబట్టి ఇదే వాడండి, ప్రతి ఒక్కరు ఇదే వాడండి. ఒక్కసారి ఇది వాడినారనుకో మీరు ప్రతి ఒక్కరికి ఇదే వాడమని చెప్తారు. ఎందుకంటే అంత మంచి క్వాలిటీగా వస్తుంది ఆ సీలింగ్ అనేది. అప్పట్లో పాత సీలింగ్లు ఎట్లుంటాయో అట్లా మంచి క్వాలిటీగా వస్తుంది సీలింగ్ అనేది. ఎందుకు క్వాలిటీగా వస్తుందంటే ఇది మొత్తం వండేసిన తర్వాత, సారీ కంక్రీట్ వేసిన తర్వాత ఆ కాంక్రీట్ ఆ నీరు శాతం అనేది లోపలికి అస్సలు దిగదు, ఆ సాప్ మీద పట్టేస్తుంది మొత్తం అంతా. ఎక్కడే కానీ ఒక చుక్క నీరు అనేది కిందికి వెళ్ళదు. ఆ వండు నీళ్ళు అనేటివి అస్సలు నీళ్ళు కిందికి అనేది వెళ్ళవు. అందువలన స్లాబ్కి అయితే స్ట్రాంగ్ ఉంటుంది అనమాట. కాబట్టి ఎప్పుడైనా కానీ మీరు వేసుకోవాలనుకునే వాళ్ళు సాప్ సెంటరింగ్ వేసుకోండి, లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది. చూస్తున్నారు కదా మీరే, ఎక్కడే కానీ చిన్న గ్యాప్ అనేది కనిపించలేదు చూడండి.
సో అలాగే చూడండి, ఇది కవర్ అనేది పరిచారు చూడండి. ఫస్ట్ కవర్ పడతారు, ఇంకెక్కడ పోతుంది చెప్పండి. చిన్న చిన్న సుక్క కూడా వెళ్ళిపోదు లోపలికి నీళ్ళు. కాబట్టి ఎప్పుడైనా స్లాబ్ వేసిన తర్వాత తేమ తేమ ఉంటేనే లైఫ్ ఎక్కువ వస్తుంది స్లాబ్. ఆల్రెడీ మన ఛానల్లో ఒకటి వీడియో చేశాను, చూడండి స్లాబ్ గురించి. ఈ స్లాబ్ నీళ్ళు అనేది కిందికి వెళ్ళవు కాబట్టి లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది. అదే నీళ్ళు కారిపోయినాక, వండి నీళ్ళు మొత్తం కారిపోయినాక లైఫ్ తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ వండి నీళ్ళు అన్నీ కిందికి వెళ్ళిపోయింటాయి, మీకు కంకర ఇసుక మాత్రమే పైన ఉంటుంది మీకు. కాబట్టి ఇట్లా వేసుకుంటే మీకు ఆ వండి నీళ్ళు అనేది వెళ్ళిపోవు, కిందికి వెళ్ళిపోవు, కారిపోవు. కాబట్టి పట్టుకుంటుంది కాబట్టి ఆ వండి నీళ్ళు ఎక్కువ పట్టుకుంటుంది కాబట్టి అట్లే ఉంటుంది కాబట్టి లైఫ్ టైం అనేది ఎక్కువ ఉంటుంది. సో మీరేమనుకుంటారో ఖచ్చితంగా కింద కామెంట్ నేను కూడా తెలుసుకుంటాను. నేనైతే కూడా ఇదే సెంటరింగ్ వాడమని చెప్తాను. ఎందుకంటే మీరు రేపొద్దున సీలింగ్ చేసుకున్నా కూడా, ప్లాస్టింగ్ చేసుకున్నా కూడా దానికి దీనికి చాలా తేడా అంటే తేడా ఉంటుంది. అది లైఫ్ తక్కువ ఉంటుంది, అది 10 సంవత్సరాల లైఫ్ తక్కువ ఉంటుంది. ఇది 10 సంవత్సరాలు 20 సంవత్సరాల లైఫ్ ఎక్కువ ఉంటుంది. చదరానికి 600 రూపాయలు ఎక్స్ట్రా పెట్టుకుంటే 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఇదే లైఫ్ ఎక్కువ ఉంటుంది, ఇంకా ఎక్కువ ఉంటుంది. ఇంకా మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కంపల్సరీగా ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఇది ఎవరైనా వాడింటే. అలాగే మీకు ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఇదే చెప్పండి, ఈ సెంటరింగ్ వాడమని చెప్పండి, లైఫ్ ఎక్కువ ఉంటుంది, ఇదే వాడమని చెప్పండి. మీరు కూడా ప్రతి ఒక్కరు చెప్పండి. నన్ను అడిగితే మాత్రం ఇదే నెంబర్ 1 సెంటరింగ్, సాఫ్ట్ సెంటరింగ్. ఎందుకంటే లైఫ్ టైం అనేది ఎక్కువ ఉంటుంది, స్లాబ్ లైఫ్ టైం అనేది ఎక్కువ ఉంటుంది. సో ఈ వీడియోలో ఒకవేళ ఇన్ఫర్మేషన్ దొరికింది అని ఆశిస్తే కంపల్సరీగా వీడియో సబ్స్క్రైబ్ చేసుకుని చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. నెక్స్ట్ ఇంకొక వీడియో చేస్తాను దీని గురించి. Thank you అంతవరకు.